హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మా కొత్తిల్లు చూడండి, పిఓపి స్టార్ట్ చేసినారు. నువ్వేం హాయ్ చెప్పలే, అక్కడ తిరుక్కున్నావు.
అరే హాయ్ చెప్పు.
Hi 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 hi. ఇంట్లో అయితే పిఓపి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ఇంకా జరగాల్సిన పని చాలా అయితే చాలా బ్యాలెన్స్ ఉంది. అది నేను, బాబు, పాప అయితే వచ్చేసినాము. చిన్నన్న మాత్రం ఇక్కడే ఉంటున్నాడు. లత కూడా వచ్చేసింది మాతోటి. కాకపోతే మ్యాచింగ్ మ్యాచింగ్ అయితే ఒకలాగా వేసాం అనమాట. ఇగో లత డ్రెస్, బాబు డ్రెస్ సేమ్, పాపది నాది పైది మాత్రమే, టాప్ మాత్రమే సేమ్ అనమాట. పాప మాత్రం
టీ షర్ట్
మా అమ్మ చూడు ఎట్టుందో.
చాలా అప్సెట్లో ఉంది పాప, ఎందుకంటే ఇంటి దగ్గర నుంచి మోటుపతులు చూస్తుంటే ఇక్కడ తీసుకొని వచ్చినాం కాబట్టి కొంచెం కోపం కోపంగా ఉంది చూడండి. అదనమాట. పిఓపి పనులు అయితే అవుతున్నాయి. ఇంకొక వన్ వీక్ ఉంటుంది, ఎందుకంటే పైళ్ళు కిందిల్లు అంతా చేసేసరికి ఒక వన్ వీక్ ఉంటుంది కదా చిన్న, వన్ వీక్ అయితే ఉంటుంది అనమాట.
ఉంటుంది
ఇంట్లోకి వెళ్ళడానికి కూడా లేదనమాట. వాళ్ళే అక్కడ వర్క్ అయితే చేస్తున్నారు,
అంతా వాళ్ళే కట్టెలు అడ్డం పెట్టి వాళ్ళే అండారు కట్టెల మీద.
అంత వర్క్ అంతా వాళ్ళే చేస్తున్నారు కాబట్టి లోపలికైతే లేదనమాట.
పై ఇంట్లో పోవచ్చు కదా.
ఎంట్రన్స్లో పై ఇంట్లోకి పోవచ్చు, కానీ పై ఇంట్లో ఏం పని ఏం చేయలేదు కదా, ఆల్రెడీ పోయినాం కదా మనం.
ఏం పని లేదు, పోండి పోతారా ఇంట్లోకి పోండి. ఏమి
పై ఇంట్లోకి పోవడానికి చూసినారు కదా, బయట కూడా పిఓపి మీకు కనిపిస్తుంది.
ఛానల్
అవి ఏమంటారు చిన్న, ఛానల్ అంటారా?
ఇక్కడ
ఛానల్ ఛానల్
పై ఇంట్లో చూడండి ఛానల్ కొట్టించామన్నమాట, ఎందుకంటే బయట కూడా పిఓపి. కాకపోతే అదేమంటారు చిన్న బయట కొట్టించేదాన్ని?
పీపీసీ
పీపీసీ అంటారు అనమాట. అంటే వర్షం వచ్చినా కూడా ఏం పాడవదు. ఇక చేయించుతున్నాం కాబట్టి ఒకేసారిగా పెద్ద పని చేయిస్తే సరిపోతుంది అన్నట్టుగా, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో చేరిన తర్వాత మనకు చేయడం అంటే మాత్రం అసలు కుదరదు కాబట్టి ఇప్పుడే చేయించేస్తున్నాం అనమాట. మళ్ళా మళ్ళా అంటే మనకు రిపేర్లు పెడితే ఇంట్లోకి పోయిన తర్వాత అంత రోత రోతగా ఉంటుంది కాబట్టి వర్క్ అంతా ముందే ఒకేసారి చేసేసుకుంటే ఎట్లాంటి ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇదైతే మీకు గేట్కి కలర్ అయితే చూపించేసిన నేను, పికాకులు అటొక పికాక్ ఇటొక పికాక్. కాకపోతే దీనికి ఇంకా కలర్ చేంజ్ చేయాలా, ఇంకా రంగులు వేసే వరకు మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఇప్పుడు మాత్రం నార్మల్గా కనిపిస్తుంది. మన ఆపిల్ చెట్టు మాత్రం ఆల్మోస్ట్
సావు బతుకులు ఉంది.
చావు బతుకుల్లో ఉంది, చాలా వరకు చాలా డల్ అయితే ఉంది. బాగుంది కదా బాబా పికాక్ అయితే. కాకపోతే బయట నుంచి కనిపిస్తుందా, పెయింట్ పడ్డ తర్వాత క్లారిటీగా అయితే కనిపిస్తుంది కదా మనకు.
బయటికే కదా పెయింట్ వేసేది, పికాకు పెయింట్ వేసేది బయటకే.
ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత చూడండి బాగా పెయింటింగ్ పడ్డ తర్వాత అయితే మనకు క్లారిటీ.
నువ్వు స్ట్రైట్గా తిరిగితే ఇంకా బాగా కానొచ్చాయి,
నేను స్ట్రైట్గా తిరిగితే నేనే కనిపిస్తా. కనిపిస్తున్నాయి అబ్బా ఇప్పుడు. ఓయ్ లత కనిపిస్తున్నాయి. ఆ నెమలీకలు అంతా ఆ కలర్ వేస్తే బాగా కనిపిస్తుంది కదా చిన్న.
బాగా కనపస్తుంది.
అది అందుకోసమే స్పెషల్గా తీసుకున్నాం, ఎందుకంటే నెమలి ఉంటే ఆ హోల్స్ మాత్రమే ఉంటాయి, మన నెమలికి అట్లా లేవన్నమాట.
నెమలి
కొంచెం డోర్ క్లోజ్ చేయబ్బా,
డిజైన్ ఉంటుంది.
ఆ డిజైన్ ఉంటుంది అనమాట నెమలి ఈకలు వేసుకోవడానికి. అంటే మధ్య మధ్యలో గ్యాప్ ఉంది చూసిన అట్లా ఉంటుంది అన్నమాట.
ఈగలకు పెయింట్ బాగా క్లారిటీగా వేసుకోవచ్చు.
అది అంటున్నాడు, లోపలికి పోవడానికి మాత్రం లేదు. పోవడానికి అయితే పై ఇంట్లోకి అయితే ఉంది, కానీ మళ్ళీ ఎందుకు పైలు ఆల్రెడీ మీకు చూపించినాము. మొత్తం పెయింటింగ్ పిఓపి అంతా అయిన తర్వాత చూస్తే బాగుంటుంది. ఇంటి ముందట అయితే అప్పటికంటే ఇప్పుడు కొంచెం చాలా విశాలంగా ఉంది, కొంచెం కాదు చాలా వరకు విశాలంగా ఉంది కదా.
చాలా విషయాలు
లోపల పగలగొట్టిందంతా వేస్టేజ్ అంతా ఇట్లా ఇంటి ముందర అంతా ఓయించేసినాం అనమాట. ఎందుకంటే కొంచెం
తగ్గు లేకుండా
ఎందుకంటే మళ్ళీ తొక్కినప్పుడు అట్ట ఇట్ట అయినప్పుడు అంతా సమానంగా ఉంటుంది ఒకటి, రోడ్ అంతా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే మాకు రోడ్ రాలే కాబట్టి వచ్చే వరకు కొంచెం టైం పడుతుంది. ఆ టైం పట్టేలోపు మొత్తం సెట్ అయిపోతుంది అనమాట.
లమ్యా రాయనా రారా రారా.
ఇంకా ఇంటి ముందర అయితే పెదనాయన అక్కడికి పో, ఒక్కొక్కరు ఇన్స్టాల్మెంట్లో పెదనాయన దగ్గర పోయి వస్తూ ఉంటారు అనమాట. అది ఇంటి ముందర అయితే ఇంకా చేయాల్సిందేమో చాలా ఉంది వర్క్. ఇంకా ఇక్కడ గుంత తీయాలి, దానికి కనెక్షన్ ఇవ్వాలి, చాలా అంటే చాలా పని ఉంది. ఇంకా పైన అది కొంచెము లీకేజ్ లాగుంది, దానికి లీకేజ్ ఆయిల్ అట్లా వేయాలన్నమాట. బేల్దారి రోజు రాలేదు, శనివారం ఆదివారం అట్లా వస్తా అని చెప్పిండ్రు. నార్మల్గా ఆదివారం అయితే పని చేయరు, కాకపోతే మేము రిక్వెస్ట్ చేయడం వల్ల ఆదివారం అయితే వస్తున్నారనమాట. మేము తొందరగా మా ఇంట్లోకి మేము చేరుకోవాలి, ఆ ఇంట్లో ఇబ్బంది ఉంది అంటున్నాం కాబట్టి వాళ్ళు రిక్వెస్టింగ్ మీద మాత్రమే వస్తున్నారనమాట. అంత రెడీ చేసిన తర్వాత మాత్రం ఒక ఐడియా మనకైతే వచ్చేస్తుంది అనమాట. ఈ డోరు బాగుంటుంది అనుకున్నాము, లోపల పెట్టి వాటర్ అట్లా కొట్టేసరికి ఏమైపోయిందంటే అంత వాటర్ అంతా పడి డోర్ అంతా డ్యామేజ్ అయిపోయింది అనమాట. ఇది కిందిల్లుది మన డోరు, ఇది పనికొస్తుందని అనుకున్నాము, అనుకొని లోపల ఎత్తి పెట్టినామన్నమాట. గోడలకు అట్లా నీళ్లు పడతాం కదా, ఎందుకో మొన్న నార్మల్గా అంత తీసి క్లీనింగ్ చేసినప్పుడు అంత పోయింది అది. మేము ఏం కాదులే ఏం పర్వాలేదులే అని మేము అనుకున్నాము, చూసేసరికి మాత్రం కింద పైన అంతా పోయింది కదా చిన్న అట్లా అన్నమాట.
పోయింది ఆల్రెడీ అప్పుడు పైన పోయింది అది, మనం డోర్ తీసేయాలకే పైన పోయింది అది.
ఇంకొకటి ఏమో బాత్రూమ్ డోర్కి ఏదో తగిలి బొక్కలు పడ్డాయి అనమాట. మేమేమనుకున్నామంటే దీనికి ఒక్కటే ఒక డోర్ తీసుకొస్తే సరిపోతుంది, అంటే మెయిన్ ఎంట్రన్స్లో ఒక డోర్ తీసుకొస్తే సరిపోతుంది అని అనుకున్నాము. ఇప్పుడు టోటల్గా చినిగి షాట్ అంత అయి సాప్ అంత అవుతుందన్నమాట. ఎందుకంటే ఇంటి పని పెట్టుకుంటే ఒకదాని తర్వాత ఒకటి పెరుగుతూనే ఉంది. ఎందుకంటే ఇట్లా చేస్తే బాగుంటుంది, అట్లా చేస్తే బాగుంటుంది అని తలా ఒక ఐడియా ఇవ్వడము, అది మేము ఓకే అనడము, మాకు ఒక ఐడియా రావడము, దాని ప్రకారంగా అన్నీ చేసుకున్న కొద్దీ డబ్బులు పెరుగుతూనే ఉన్నాయన్నమాట. దాని ప్రకారంగా మొత్తం ఇట్లా లెక్క పెరుగుతూనే ఉంది. ఎంత సింపుల్గా చేసుకుంటే అంత సింపుల్గా బాగుంటుందని అనుకున్నాము స్టార్ట్ చేసినప్పుడు మాత్రము. లేదు చేసే
కానీ సింపుల్గా కిటిగాడు అవనివ్వడు.
చేసే పని ఏదో క్లారిటీగా చేస్తే సరిపోతుందని. చిన్న మాత్రం చాలా వరకు అంటే చాలా డల్ అయినాడు. ఎందుకంటే ఇటు అటు తిరగడం, ఎండల్లో సరిగ్గా ఫుడ్ తినకపోవడం. ఎందుకంటే వాళ్ళకు టైం టు టైం టీ కానీ వాటర్ ప్రాబ్లం లేకుండా సిమెంట్ చూసుకోవాలి, కడ్డీలు చూసుకోవాలి. మళ్ళీ వాళ్ళు లేట్ అయితే ఇంటికి వెళ్ళిపోతారు. మేము పనుల దగ్గర ఎట్లా ఉంటామో, ఏదైనా అందుబాటులో లేకపోతే వెళ్ళిపోతామో, మనకు పని చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా అదే విధంగా.
అంతే సేమ్ మనం చేసినట్టే వాళ్ళు చేస్తారు.
అందుకోసమని చిన్న మాత్రం ట్వంటీ ఫోర్ అవర్స్లో మాత్రం ట్వెల్వ్ అవర్స్ ఇక్కడ ఉంటున్నాడు అనమాట.
అందుకే వాళ్ళకి ఏది తక్కువ రాకుండా
మిగతా ట్వెల్వ్ అవర్స్ ఇంట్లో ఉంటున్నాడు.
ఓన్లీ నైట్ టైమే ఇంట్లో.
అది ఇక అంతే. సిక్స్ వరకు ఉంటాడు. మార్నింగ్ సిక్స్కి వచ్చేస్తాడు. మధ్యలో టీకి ఒకసారి, టిఫిన్కి ఒకసారి వస్తాడు. భోజనానికి వస్తే వస్తున్నాడు, లేకపోతే లేదు. మేము ఫోన్ చేసి తిడతంటే తిడతంటే అయితే వస్తున్నాడు అనమాట. ఎందుకంటే మళ్ళీ వాళ్ళు పోతా అంటే ఇబ్బంది అవుతుంది. ఈరోజు మాత్రము పిఓపి వేసే వాళ్ళు మాత్రము ఈరోజు మధ్యాహ్నం నుంచి పోతా అన్నారు కదా, మధ్యాహ్నం వచ్చి అయితే మేము గొడవ వేసుకున్నాం.
మధ్యాహ్నం నుంచి పోతారు.
ఎందుకంటే ఇల్లు మేము తొందర తొందరగా రెడీ కావాలంటే మీరు ప్రతి ఒక్క రోజు లేట్ చేస్తున్నారు లేట్ చేస్తున్నారు అంటే మాకు డబ్బులు ఇవ్వాలి మీరు అన్నారు.
మేము డబ్బులు పది పదకొండు గంటలకు ఇస్తామని చెప్పాము, ఆ టయానికి ఇస్తామని చెప్పినాము, ఇచ్చేసినాము. ఫోన్పే కొట్టేగానే మళ్ళీ పని స్టార్ట్ చేసేసినారు. మేము ఏం చెప్పినామంటే రేపు పది పదకొండుకి వస్తాయని చెప్పినాము, అదే ప్రకారంగా ఇచ్చేసినాం. ఎందుకంటే వర్క్ చేసే వాళ్ళకు కరెక్ట్ టయానికి ఇవ్వాలన్నమాట.
వర్క్ చేసే వాళ్ళకి ఇవ్వాలి.
వర్క్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలి, లేకపోతే మన ఇంటి పని మాత్రం అట్లే పెట్టేస్తారనమాట. అది లత మాత్రం ఏం చూస్తుంది, ఇంటి గోడలన్నీ అట్లా పోయినాయని చూస్తున్నాం అబ్బా. అది ఇదైతే ఇక్కడైతే ఇంటి ముందర వరకు అయితే ఏం రోత ఏం ఉండదు మాకు ఇప్పుడు, ఎందుకంటే కొంచెం ఇవన్నీ వేసినాం కాబట్టి కొంచెం అప్పడంతా ఏం ఉండదు. ఇప్పుడైతే చాలా వరకు అయితే నీట్గా ఉంటుందని అనుకుంటున్నా నేనైతే. ఎందుకంటే మనం రెడీ అయిన తర్వాత మళ్ళా ఇక్కడ దాకా ఉంటుంది అనమాట, వాటర్ అంతా ఇక్కడ దాకా వచ్చేస్తుంది.
అప్పుడు వర్షం వచ్చే చెరువు ఇటు దాకా ఉంటున్నది,
అట్లా రాకుండా కొట్టింది కొట్టినంత అంతా ఇక్కడ పడేసినాం అనమాట, వేస్టేజ్ అంతా. ఇంకా వేస్టేజ్ చాలా వస్తుంది. ఆ వేస్టేజ్ వచ్చినప్పుడు ఇంకా వేస్తే ఇంటి ముందర ఇంకా ఎత్తు వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇంటి ముందర బండలు కూడా వేయాలి. పాత బండలు ఇక్కడ ఉండే కానీ మీకు కనిపిస్తున్నాయి అక్కడ, అవి మన పాత ఇంటి బండలు అనమాట.
ఇసుక కింద ఉన్నాయి.
ఇప్పుడు ఇక్కడ వరకు ఆ లాస్ట్ వరకు వేయాలి. వేసిన తర్వాత ఒక క్లారిటీ వచ్చేస్తుంది, పెద్దగా కనిపిస్తుంది అనమాట. ఎక్కువ ఒక కారు బట్టేంత కనిపిస్తుంది అనమాట. ఇంట్లో చేరిన తర్వాత కారు కొంటున్నాం అంతేనా. మనకి ఇంటి ముందర కార్ పార్కింగ్ అంతా ఉండాలని నేను ఫస్ట్ నుంచి కూడా అంటా కాబట్టి కార్ పార్కింగ్ అంతా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ప్లేస్ దండిగా ఉంది, నేను చెప్పడం కాదు. అప్పుడు కూడా ఒక చిన్న కారు పెట్టుకునే అంత ఉండేది. ఇప్పుడు మాత్రం చూడండి ఇక్కడ నుంచి మొదలుపెట్టి అక్కడ దాకా ఉంటుంది అనమాట. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది ఏమి ఉండదు. అది ఇక చిన్న నిలబడ్డ దగ్గర నుంచి లత నిలబడ్డ దాకా ఒక కారు అయితే ఖచ్చితంగా పడుతుంది కదా, కారు పడుతుంది, రెండు స్కూటర్లు పడతాయి అన్నమాట. అది నెక్స్ట్ ఇల్లు కొన్న తర్వాత, ఏ ఇల్లు కట్టిన తర్వాత నెక్స్ట్ కారు కొనాలని చిన్న అంటున్నాడు. కాకపోతే డబ్బులు ఏమో లేవండి, ముందే చెప్పేస్తాను, ఎందుకంటే కుల్లా కుల్లా చెప్పేస్తాను నేను. మళ్ళా ఒకటి నాంచి ఒకటి నాంచకుండా అట్లా ఉంటే బాగుండదు కనుక ప్రతి ఒక్కటి కూడా నేనైతే అప్డేట్ ఇస్తాను మీకు. ఇది మా ఇంటి బ్లాగ్ అయితే పిఓపి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. లోపలికి వెళ్ళి చూపించేటట్టుగా లేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నా.
లమిగా లమిగా అంటున్నాడు, అడుగుతున్నాడు.
మా బుజ్జిగాడేమో చూడండి, అది మా పాప ఏమో అక్కడ లతమ్మ దగ్గర ఉంది. నేనేమో వీడియో తీసి తీసి చేయి కూడా నొప్పెడుతుంది అనమాట. వీళ్ళు మాత్రం సైలెంట్గా చూస్తున్నారు. ఇది సాయంత్రం టైం, ఇప్పుడు ఎంత అవుతుంది టైము? నాలుగు నలభై ఒకటి అవుతుంది అనమాట. టీ తెచ్చినావు చిన్న?
తెచ్చిచ్చిన తాగినా.
తెచ్చిచ్చినావు కదా. అది వాళ్ళ టీ బ్రేక్ టైంలో వచ్చినాము. అది కూడా టీ తాగి వాళ్ళు పనికి ఎక్కిన తర్వాత అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ ఇంటి పని జరుగుతుంది కాబట్టి లోపల కూర్చోవడానికి లేదు. పాప బాబు ఎక్కడ కూర్చున్నారు చూడండి, పాప అక్కడ కూర్చున్నారు వాళ్ళిద్దరు. పాప బాబు ఆ లోపల కూర్చోవడానికి వీలు లేదు కదా, ప్లేస్ లేదని వాళ్ళు చూడు ఎడ కూర్చున్నారు సైలెంట్గా. బాబు లత, నేను చూడు పాప బాబు అంటున్నా. పా పాప నా దగ్గర ఉంది.
పాప ఏదో ఇన్నే వీడేంది మా అమ్మ.
అంతేలే, లత నాకు పాప కాబట్టి నా కొడుకు దగ్గర కూర్చొని ఉందన్నమాట. మళ్ళీ దీన్ని కూడా బ్యాడ్గా ఏమనుకోకండి, నేను నార్మల్గా అట్లా క్యాజువల్గా చెప్పేసిన అది. ఎందుకంటే లత ఇంకెంత పెద్ద ఆవిడైనా కూడా మా ఇంట్లో ఒక చిన్న పాపలాగానే బిహేవ్ చేస్తుంది కాబట్టి చిన్న పాపే అది. లత చూడండి ఆడ కూర్చొని ఉందన్నమాట. పాపం వెనుక పందులు కూడా మేపుకుంటుంది. మూడో ఏమో ఉన్నాయి, కట్టబెట్టి కూర్చోబెట్టాల. అటు బాట్ సైడ్ ఉన్నాయి. ఎంతసేపు పాప ఆడుకుంది ఇక్కడ, మా అమ్మ ఆడుకుంది పందులతో. ఇది మా బ్లాగ్ అయితే, మా ఇంటి పనులు అయితే జరుగుతున్నాయి. Thank you, thank you so much. మీకు ప్రతి ఒక్కటి అయితే అప్డేట్ ఇస్తానే ఉంటాం. మరియు మరి
ఏయ్, నువ్వు కాదు, మేము
మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. మా బుజ్జిగాడి ఖర్చు నా చేతికి ఇచ్చినారండి, ఎందుకంటే ఆ సొంగ అది తుడచడానికి అయితే ఇచ్చినారనమాట. ఇది నా దగ్గరే పెట్టుకున్నా, చిన్న ఫోన్ కూడా నా దగ్గరే ఉంది.